శుభోదయం మిత్రులారా, వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం T G T V morning news కు స్వాగతం. నేను మీ journalist satya. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే జపాన్ పర్యటనకు వెళ్లిన revanth reddy అక్కడ కూడా అప్పుల వేట సాగిస్తా ఉన్నాడు. మెట్రో రైల్ ఏదైతే ఆ నిర్మాణం కోసం, విస్తరణ కోసం పదకొండు వేల కోట్ల రుణం కావాలని చెప్పి మరి ఇక్కడ వివిధ ఏజెన్సీల వద్ద మోకరిల్లుతున్న అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఒకవైపు పెట్టుబడుల సాధన కోసం జపాన్ వెళ్ళిండు అని చెప్పి, అదేవిధంగా నిన్నటి రోజున ఒక సంస్థతో ఒప్పందం చేసుకున్నాడు, దీని ద్వారా ముప్పై వేల ఉద్యోగాలు వస్తాయని చెప్తున్న revanth reddy అసలు విషయం మాత్రం అప్పుల వేటకు వెళ్ళినట్టుగా ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయి. మరోవైపు చూసుకున్నట్టయితే గ్రూప్ వన్ మీద ఏదైతే ఆరోపణలు అదేవిధంగా సందేహాలు వ్యక్తమవుతున్నాయో దానికి సంబంధించి అభ్యర్థులు వేసిన పిటిషన్ల మీద గ్రూప్ వన్ నియామకాలకు హైకోర్టు బ్రేక్ వేసింది. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ చేసుకోండి కానీ తదుపరి ఆదేశాలు ఇచ్చే వచ్చే వరకు నియామక పత్రాలు ఇవ్వకూడదు అని చెప్పి గ్రూప్ వన్ దాన్ని ఏదైతే నియామకాలకు బ్రేక్ వేసింది. ఇప్పటికే అనేక రకమైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఇక్కడ ఏదైతే పది మంది ఎగ్జామ్ రాయకున్నా కూడా వాళ్ళకు రిజల్ట్లో వాళ్ళ పేర్లు అంటే ఎగ్జామ్ రాసిన వారికి రిజల్ట్ ప్రకటించిన వారికి మధ్యలో పది మంది తేడా వస్తున్నది. అదేవిధంగా మరి ఇక్కడ రెండు పరీక్ష కేంద్రాల నుంచే డెబ్బై మందికి పైగా గ్రూప్ వన్కు ఎంపిక అయిండ్రు అని చెప్పి ఈ విధంగా అనేక రకాల సందేహాలు, ఒకే రకమైన మార్కులు, ఒకే హాల్ టికెట్ సీరియల్ నెంబర్లు ఉన్న వారికి రావడం, మరి ఇక్కడ దీని మీద పాడి కౌశిక్ రెడ్డి, అదేవిధంగా రాకేష్ రెడ్డి, అదేవిధంగా వివిధ అభ్యర్థులందరూ కూడా సందేహాలు వ్యక్తం చేసి కోర్టుల పిటిషన్లు వేసిన నేపథ్యంలో ఈరోజు హైకోర్టు బ్రేక్ వేసింది. మరి దీని ద్వారా ప్రభుత్వానికి మరి ఇక్కడ ఇది చెంపపెట్టుగా మారే అవకాశం ఉన్నదని కూడా చెప్తున్న పరిస్థితి. మరోవైపు హెచ్యు అంశంపై ప్రధానమంత్రి ఎందుకు స్పందించడం లేదు? మరి ఇక్కడ కాళేశ్వరం మీద ఏదైతే ఆ కూలింది అని చెప్పి వీళ్ళు ఒక ప్రకటన చేయగానే ఎన్డీఎస్ఏ నిపుణుల బృందాన్ని హడావిడిగా పంపించిన మరి అక్కడ కేంద్ర ప్రభుత్వం ఈరోజు సాధికారిక కమిటీ ఇక్కడ ఆర్థిక అక్రమంగా ఆర్థిక లావాదేవీలు చోటు చేసుకుంటా ఉన్నాయని చెప్పి పర్యావరణ విధ్వంసం జరిగిందని చెప్పి నివేదిక ఇచ్చినప్పటికీ కూడా మరి ప్రధానమంత్రి ఎందుకు స్పందించడం లేదని చెప్పి నిన్న రోజున బీఆర్ఎస్ మరి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఇక్కడ ప్రధానమంత్రిని బీజేపీని నిలదీసిన పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఈ వార్తా కథనాలు పరిశీలించే ముందు ముందుగా నిన్నటి రోజున రాజకీయాల్లోకి కొత్తగా వచ్చిన ఒక బుడ్డోడు, ఆ బుడ్డోడు మాట్లాడిన మాటలు నిన్నటి రోజున ఎక్స్ లో వైరల్ గా మారినాయి. మైనంపల్లి హనుమంతరావు కొడుకు ఇప్పుడే పురుడు పోసుకున్న మరి కొత్తగా రాజకీయాల్లోకి అడుగుపెట్టి మరి మెదక్ ఎమ్మెల్యేగా గెలిచి మరి ఆ బలుపు మాటలు ఏదైతే తెలంగాణ కోసం పోరాటం చేసి చావు నోట్ల తలబెట్టి తెలంగాణ తీసుకొచ్చి తెలంగాణను పది సంవత్సరాల పాటు బంగారు తెలంగాణగా మార్చడానికి ప్రయత్నం చేసినటువంటి బాపు kcr మీద ఈయన చేసిన అనుచిత వ్యాఖ్యలు నిన్నటి రోజున మరి ఇక్కడ సోషల్ మీడియాలో వైరల్ అయినాయి. అవిటిని కనుక ఒకసారి పరిశీలించినట్టయితే
నేను ఎవ్వరిని భయపడ్డాను కాదు. అర్థమైందా? kcr గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉద్యమం చేసిన.
గెలవలేడా మెదక్లో?
kcr గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉత్సవించిందట. వీడు మొన్న మొన్ననే మరి రోడ్డు మీదకి వచ్చిండు. kcr ఏదైతే తెలంగాణ కోసం పోరాటం చేసిన రోజు వీడు ఎడవనుకున్నాడో తెలియదు, వీడట ఉత్సవం వహించిందట. మరి ఇక్కడ ఈ ఉత్సవం వహించిన కథను కనుక మనం ఒకసారి చూసినట్టయితే వీని అయ్యేమో కాళ్ళు మొక్కుతాడు, మరి kcr కాదు ktr కాళ్ళు మొక్కుతా ఉన్నాడు. ఇక్కడ మైనంపల్లి హనుమంతరావు, మరి ఇక్కడ ఏదైతే ఈ మైనంపల్లి ఈయనకు సంబంధించి ఆ రోహిత్కి సంబంధించిన వాళ్ళ నానేమో ktr కాళ్ళు మొక్కకుండా తిరిగితే వీడేమో ఉత్సలు వహించిన అని చెప్పి ఇప్పుడు గొప్పలు చెప్పుకుంటా ఉన్నాడు. అంటే డబ్బు మదం ఏ విధంగా ఉన్నది, లేదంటే అధికార మదం ఏ విధంగా ఉన్నది. revanth reddy భాషను మరి ఆయనకు ఆయన కింద ఉన్న ఆయన ఆయన ఏదైతే ఆయన క్యాబినెట్ కు సంబంధించి ఆయన పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో ఆ భాష మీద ఏ రకమైన పట్టు, ఏ రకమైన మరి ఇక్కడ వీళ్ళకు కనీస మర్యాద కూడా లేకుండా ఏ విధంగా మాట్లాడుతున్నారు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు revanth reddy ఎవరిని పడితే వాళ్ళని ఏ విధంగా అయితే చిల్లర భాష బజార్ భాషతో మాట్లాడుతూ ఉన్నారో వీళ్ళు కూడా అదే విధంగా మాట్లాడుతున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు. సరే వీడంటే బుడ్డోడు మరి పెద్దగా తెలియదు అనుకోవచ్చు. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మొన్ననే కొత్త బిచ్చగాడు పొద్దులు అన్నట్టు ఈయనకు మొన్ననే ఎమ్మెల్సీ ఇచ్చిండ్రు. మరి ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ వస్తుందని, ఎంపీ టికెట్ వస్తుందని, గవర్నర్ కోట వస్తుందని చివరికి ఒక ఎమ్మెల్సీ వాడైతే ఆయన మాట్లాడే మాటలు కూడా ఒకసారి మనం ఇక్కడ గమనించినట్టయితే
modi రాహుల్ గాంధీ గారిని రాజకీయంగా ఎదుర్కోలేక దొంగ కేసులు పెడుతున్నాడు modi. నేనంటున్నా modiకి, ఏ modi, బీజేపీ modi బ్రిటిషోనికే భయపడని కాంగ్రెస్ ఇది బీజేపీకి ఎంత భయపడుతుంది?
బ్రిటిషోనికి భయపడని కాంగ్రెస్ రా ఇది. ఒక ప్రధానమంత్రిని పట్టుకొని ఒక ఎమ్మెల్సీ వాడే భాష ఇది. తెలంగాణలో మొత్తం పూర్తిగా చిల్లర భాష, బజార్ భాషగా మార్చేసిండు revanth reddy అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక దీనికి సంబంధించి మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ ఈయనైతే ఇంకొక అడుగు ముందుకేసి మాట్లాడుతా ఉన్నాడు. కిషన్ రెడ్డిని ఏ విధంగా దూషిస్తా ఉన్నాడో ఒకసారి గమనించండి.
వాళ్ళకు శరం ఉందా? कल बोल रहा किशन रेड्डी, अरे गांडू क्या बोल के बोल रहा
అరే గాండు అట, అరే గాండు కిషన్ రెడ్డి ఒక కేంద్ర మంత్రిని పట్టుకొని ఒక మాజీ ఎంపీ మాట్లాడుతున్న మాటలు.
तू? कांग्रेस वालों शर्म ఉందా బదనాలు చేస్తున్నాడు. అరే నపుంసక్, కాంగ్రెస్ में है बोल के तो आजाद
అరే నపుంసకట, కనీసం మరి ఇక్కడ ఒక గౌరవప్రదమైన భాష, విమర్శలు రాజకీయాల్లో విమర్శలు అనేటివి అనేక ఉంటాం. ఎవరు ఎవరి పార్టీ విధానాలను ఇంకో పార్టీ యాక్సెప్ట్ చేయదు, దానిలో విధానపరమైన విమర్శలు చేయాలి. కానీ ఈ రకంగా బజారు భాషతోటి వాడు మైనంపల్లి ఆడ రోహిత్ ఏమో వాడు ఏకంగా మరి తెలంగాణ జాతి పిత అయినటువంటి kcr నే వాడు వీడని సంబోధిస్తాడు. అదేవిధంగా అద్దంకి దయాకర్ మొన్ననే ఈయనకు పాపం తిరగంగా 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 దయా దాక్షిణ్యుల మీద ఆళ్ళకాళ్ళు ఇళ్ళకాళ్ళు మొక్కి ఆఖరికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి వాళ్ళందరినీ మరి ఇక్కడ కాళ్ళ మీద పడి క్షమాపణలు చెప్పుకొని ఈరోజు ఎమ్మెల్సీ పదవి తెచ్చుకొని మరి ఆరా తోరా అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. ఏ వీళ్ళు సద్విమర్శ చేస్తే ప్రజలు యాక్సెప్ట్ చేయరా? మరి ఇలాంటి భాషతోటైనా revanth reddy నేర్పుతున్న సంస్కారం ఏ విధంగా ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఈ రకమైన సంస్కార హీనమైన భాషకు ఆలవాలంగా మార్చిండు revanth reddy తెలంగాణను అనే విషయాన్ని మనం గమనించాలి. వార్తా కథనాలను కనుక పరిశీలించినట్లయితే రేవంత్ సర్కార్ కుంభకోణాలపై ప్రధాని మాట్లాడరేం, చిత్తశుద్ధి ఉంటే కంచె భూములపై విచారణ జరిపించాలి. ktr సిట్టింగ్ జడ్జి కేంద్ర సంస్థలతో దర్యాప్తు చేయించాలి. రేవంత్ సర్కార్ను కాపాడేందుకు modi ఆరాటం. ఆర్ఆర్ ట్యాక్స్ పై ఆరోపణ చేసి ఏడాది దాటిన ప్రధాని ఇప్పటికీ చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు? కాంగ్రెస్ సర్కారును కూల్చే కర్మ మాకు పట్టలేదు. revanth reddy పిచ్చి చేష్టలతో ప్రజలే తిరగబడతారు. ఇంకో ఇరవై ఏళ్ళు ఆ పార్టీకి ఎవరు ఓటేయరు. దేశంలో ఫిరాయింపుల సంస్కృతి తెచ్చిందే కాంగ్రెస్. సుప్రీంకోర్టు తీర్పు రేవంత్ సర్కారుకు చెంపపెట్టు. ఇది విద్యార్థులు పర్యావరణ ప్రేమికుల విజయం. revanth reddy తప్ప చెరువును ఎవరు తాకట్టు పెట్టరు. ముఖ్యమంత్రి ఉచ్చులో పడి అధికారులు, పోలీసులు చట్టాన్ని అతిక్రమిస్తే ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుంది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr హెచ్చరిక. చిత్తశుద్ధి ఉంటే కంచె భూములపై విచారణ జరిపించాలని చెప్పి నిన్నటి రోజున మరి ఇక్కడ డిమాండ్ చేసిండు. మరి మీరు are tax RR tax వసూలు అవుతుందని సాక్షాత్ ప్రధానమంత్రి తెలంగాణలో ఆరోపణలు చేసిండు. ఇలా చూసుకున్నట్టయితే సిఈసి ఏదైతే సుప్రీంకోర్టు సాధికారిక కమిటీని పంపిందో ఆ కమిటీలో ఆర్థికంగా మరి ఇక్కడ ఏదైతే ఆర్థిక దోపిడీ జరగబోతా ఉన్నదని చెప్పి నివేదిక ఇచ్చింది. మరి ఇప్పటికైనా ఎందుకు స్పందిస్తలేరు? పర్యావరణాన్ని అదేవిధంగా ఏదైతే మరి ఇక్కడ ప్రకృతిని ధ్వంసం చేసిరు అని బుల్డోజర్లతోటి చట్టాన్ని కూల్చేసిరని సాక్షాత్తు ప్రధానమంత్రి మరి ప్రకటనలు చేస్తాడు. మరి సాధికారిక కమిటీ ఇచ్చిన నివేదిక ప్రకారం ఎందుకు మరి ఇక్కడ విచారణ జరిపించారు? ఈడీని ఎందుకు పంపిస్తలేరు? ఇప్పుడు revanth reddy మీద ఈయనకి ఎందుకు సాఫ్ట్ కార్నర్ ఉన్నది మనని మరి ఇక్కడ ktr ప్రశ్నిస్తున్న అంశాన్ని ఒక రకంగా చూసుకున్నట్టయితే రెండో అంశం ఏదైతే నేషనల్ హెరాల్డ్ కేసులో మరి ఇక్కడ ఈడీ కేసు నమోదు చేసిందో సోనియా గాంధీని ఏ వన్గా, అదేవిధంగా రాహుల్ గాంధీని ఏ టూగా నిన్నటి రోజున వాళ్ళు అదే ఏదైతే ఇక్కడ పీసీసీ కానీ అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా మరి ఈడీ ఆఫీస్ ముందర పెట్టి గగ్గోలు పెడతా ఉన్నారు, ఇదంతా తప్పుడు కేసులని. మరి ఆ రోజు కవిత మీద లిక్కర్ కేసు పెట్టిన రోజేమో మరి ఇక్కడ లిక్కర్ రాని లిక్కర్ రాని ప్రచారం చేసిర్రు. మరి ఇప్పుడు వీళ్ళను దొంగలు అని చెప్పి ఎందుకు అనకూడదో ఇలా కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలి. మరి ఏ వన్ ఏ టూ దోపిడీకి ప్రయత్నం చేసిర్రు, మనీ లాండరింగ్, నేషనల్ హెరాల్డ్ ఆస్తులను దోచుకునే ప్రయత్నం చేసిరని ఏ వన్ ఏ టూలు పెడితే మరి ఇక్కడ సోనియా గాంధీ పెద్ద దొంగ, రాహుల్ గాంధీ చిన్న దొంగ అని చెప్పి మరి ఇప్పుడు ఎందుకు అనకూడదు అనేది ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు చెప్పాలి. ఈడీ అనేది మరి చిత్తశుద్ధితోటి ఉంటుంది అన్నట్టుగా మాట్లాడిన ఆ రోజు కవిత మీద కేసు పెట్టిన రోజు మరి కవితను లిక్కర్ రాని చేస్తే వీళ్ళిద్దరు దోపిడీ దొంగలు కాదా? మరి ఇంకా దొంగలే దొంగ అని అరుస్తూ మళ్ళీ modi ని దొంగ అంటా ఉన్నారు, అమిత్ షా దొంగ అంటున్నారు. ఎందుకు సోనియా గాంధీ దొంగ కాదు, ఎందుకు రాహుల్ గాంధీ దొంగ కాదు? ఈడీని మీరు ఆ రోజు సమర్థించిన రోజు ఈ రోజు మీ వరకు వచ్చేటప్పటికి ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అనే విషయాన్ని ఒకసారి గమనించాలి. ఇక్కడ యావత్ తెలంగాణ కాంగ్రెస్ అంతా కూడా మరి వ్యతిరేకిస్తుంటే revanth reddy మాత్రం మరి ఇంచక్క జపాన్ కూడా ఇచ్చిండు. అక్కడి నుంచి కూడా కనీస ప్రకటన చేయలేదు. ఈడీ మీద కానీ ప్రధానమంత్రి మీద కానీ కనీసం ప్రకటన చేయలేదు revanth reddy అని అంటే modiకి revanth reddyకి మధ్యలో బంధం ఏ విధంగా ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అందుకే ఏమైంది, modi ఎందుకు మాట్లాడతలేవు అని చెప్పి ఇక్కడ మరి ktr ప్రశ్నిస్తున్న అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక గ్రూప్ వన్ కు బ్రేకు, నియామకాలు నిలిపివేస్తూ హైకోర్టు ఆదేశం, విచారణ తేలే వరకు ప్రక్రియ ఆపండి, సర్టిఫికెట్ల పరిశీలన జరుపుకోవచ్చు, కంప్యూటర్ లాగ్ హిస్టరీ సమాచారం న్యాయస్థానానికి సమర్పించండి, మధ్యంతర ఉత్తర్వులు హైకోర్టు ఆదేశం తప్పు, పిటిషన్లైనా ప్రభుత్వాన్నైనా ధర్మాసనం ఉపేక్షించబోదని వెల్లడి. మరి ఇప్పటికే మరి దెబ్బ మీద దెబ్బ తాకుతూనే ఉన్నది ఇక్కడ revanth reddy ప్రభుత్వానికి. మరి ఇక్కడ హెచ్సియు భూముల తర్వాత మళ్ళీ గ్రూప్ వన్ వివాదం కూడా కోర్టుకు చేరింది. మరి గ్రూప్ వన్ లో భారీగా అవకతవకలు జరిగినాయని చెప్పి మరి ఇక్కడ పాడి కౌశిక్ రెడ్డి అయితే మరి ఆల్ టికెట్ల నెంబర్లతో సహా మీరు ఎంతమంది ఎగ్జామ్ రాసిర్రు, ఎంతమంది ఫలితాలు వచ్చినాయని కూడా మరి ఆధారాలతో సహా బయట పెట్టిండు. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు వాళ్ళు కూడా సుమారు ఇరవై మంది పిటిషన్లు వేసిర్రు. ఇలా పూర్తి స్థాయిలో మరి ఏదైతే భారీగా అవకతవకలు జరిగినాయి దీని మీద ఖచ్చితంగా విచారణ జరిపించి ఈ అవకతవకలకు ఏదైతే అనర్హులకు ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నారో దొడ్డిదారిన మరి కోట్లాది రూపాయలు చేతులు మారినాయి, మరి దీనికి అడ్డుకట్ట వేయాలని చెప్పి ఏదైతే హైకోర్టును ఆశ్రయించిందో హైకోర్టు మళ్ళీ బ్రేక్ వేసిన అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఒకవైపు ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించిన ఒక అంశం, మరి హెచ్యుకు సంబంధించిన ఒక అంశం, తాజాగా గ్రూప్ వన్ అంశం, ఈ రకంగా మరి అదే విధంగా గతంలో చూసుకున్నట్లయితే lagacharlaకు సంబంధించిన అంశం అన్ని కూడా మరి ఇలా అస్తవ్యస్త నిర్ణయాలతోటి కోర్టులో జోక్యం చేసుకుని వాటిని నిలిపివేయాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉన్నది. అదేవిధంగా ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద కూడా రేపు ఎల్లుండో తీర్పు రాబోతా ఉన్నది. ఖచ్చితంగా వాళ్ళ మీద అనర్హత వేటు పడే అవకాశం ఉన్నది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఖచ్చితంగా కొరడాలు చూపిస్తా ఉన్నది. రాష్ట్రపతికే టైం బాండ్ పెట్టినా మరి ఇక్కడ కోర్టు ఇంకా స్పీకర్ కు టైం బాండ్ పెట్టడంలో మరి ఎలాంటి సందేహం లేదు, ఖచ్చితంగా పెడుతుంది. కాబట్టి మరి నెల రెండు నెలల్లో టైం ఇస్తే స్పీకర్ ఖచ్చితంగా వాళ్ళకు వేటు వేసే అవకాశం ఉంటుంది. ఆ టైం లోపల కూడా ఆయన వేటు వేయకుండా అట్లాగే ఉంటే మరి ఆయన పదవిని అవహేళన చేసినట్టే ఖచ్చితంగా సుప్రీంకోర్టు అది వాళ్ళని అనర్హులుగా ప్రకటించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గవర్నర్ మూడు నాలుగు సంవత్సరాలు తమిళనాడుకు సంబంధించిన పది బిల్లులను తన వద్దే ఉంచుకుంటే మరి ఆ బిల్లులన్నీ కూడా గవర్నర్ కానీ అదేవిధంగా రాష్ట్రపతి కానీ ఆమోదం లేకుండానే కోర్టు ద్వారా బిల్లులుగా మారిన అంశాన్ని మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మరి ఇక్కడ పది మంది మీద ఖచ్చితంగా వేటు పడుతుంది. అదేవిధంగా సాధికారిక కమిటీ సూచనల మేరకు ఒక చెట్టుకు ఐదు చెట్లు నాటాలని చెప్పి మరి మీరు చెట్లు పునరుద్ధరించకుండా వన్యప్రాణులను సంరక్షించే ఏర్పాట్లు చేయకపోతే మిమ్మల్ని అక్కడనే జైలు పెడతా అని చెప్పి సుప్రీంకోర్టు సీరియస్ గా అధికారులకు మరి ఇక్కడ ఆదేశాలు జారీ చేసింది. మరోవైపు చూసుకున్నట్టయితే ఏదైతే ఇప్పటి వరకు పర్యావరణం సంబంధించి కానీ అటవీ అనుమతులు కానీ తీసుకోలేదు అని చెప్పి చెప్తా ఉన్నారో మరి వాటిని దొంగ అనుమతి పత్రాలు తయారు చేసిరని కూడా ఆరోపణలు వెలువడతా ఉన్నాయి. ఎందుకంటే ఆన్లైన్ లో అప్లై చేయకుండా అన్ని మాన్యువల్ గా చేయడం మూలంగా మరి డేట్లు దాటిన తర్వాత మరి ఇక్కడ సుప్రీంకోర్టు సాధికారిక కమిటీని అదేవిధంగా సుప్రీంకోర్టును కూడా తప్పుదో పట్టించే విధంగా మాన్యువల్ అనుమతులు పాత డేట్లతో తీసుకున్నట్టుగా కూడా పలు అనుమానాలు వ్యక్తం అవుతున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడాలి.
ఆఫ్లైన్ వెనుక మర్మమైంది. కేంద్ర సాధికారిక కమిటీని తప్పుదోవ పట్టించాలనుకున్నారా? చెట్ల నరికివేత తర్వాత ముందు తేదీలతో మాన్యువల్ ప్రక్రియ కంచ గచ్చబౌలి భూముల్లో అడుగడుగున అధికారుల తప్పిదాలు. ఇప్పటికే మరి ఇక్కడ కంచ గచ్చబౌలికి సంబంధించి అధికారుల మీద నెట్టేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అధికారుల అత్యుత్సాహంతో ఇదంతా జరిగింది. అధికారులు మిగతా ఆ సీనియర్ ఐఏఎస్లతో సంప్రదింపులు చేయలేదు, సంబంధిత మంత్రితోటి సంప్రదింపులు చేయలేదు. ఇద్దరు అధికారుల అత్యుత్సాహంతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చిందని చెప్పి ఏదైతే ఇదంతా కూడా మరి ఇద్దరు అధికారుల మీద నెట్టేసి ఇటు టీజీఐఐసికి సంబంధించిన అధికారిని, అదేవిధంగా ముఖ్యమంత్రికి సన్నిహితంగా మెదిలే సీఎంఓలో ఉన్న ఐఏఎస్ అధికారి వీళ్ళిద్దరు కలిసి ఇవన్నీ చేసిండ్రు. మరి దీని ద్వారా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చిందని, ఎందుకంటే కంచ గచ్చిబౌలి భూములను ఎట్టి పరిస్థితుల్లో కూడా రియల్ ఎస్టేట్ చేయడానికి సాధికారిక కమిటీ అనుమతించదు. సాధికారిక కమిటీ అనుమతి లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా కేంద్ర పర్యావరణ శాఖ అనుమతులు ఇవ్వదు. ఇప్పటి వరకు అలాంటి జరగలేదు. టాటా లాంటి వాళ్ళు ఇండ్లు కడతా అంటేనే పర్యావరణాన్ని ధ్వంసం చేసి మీరు పేదలకు ఇల్లు కట్టినా మేము దానికి అనుమతులు ఇచ్చేది లేదు అని చెప్పి గతంలో మరి ఇక్కడ ఏదైతే టాటా వాళ్లకు అనుమతులు నిరాకరించింది. ప్రజా ప్రయోజనం కోసమైనా అడవులను నరికితే మరి సహించేది లేదు అని చెప్పింది. కాబట్టి మరి ఇక్కడ సుప్రీంకోర్టుకు ఆల్రెడీ సాధికారిక కమిటీ ఇప్పటికే నివేదిక ఇచ్చింది. సాధికారిక కమిటీ నివేదిక ప్రకారం అందులో ఎట్టి పరిస్థితుల్లో చెట్లను కొట్టడానికి వీల్లేదు, కాబట్టి దాన్ని రియల్ ఎస్టేట్ చేసే వీల్లేదు, కాబట్టి అందులో ప్రభుత్వ ప్రతిష్ట పూర్తిగా దిగజారింది. కాబట్టి ఆ ప్రభుత్వ ప్రతిష్టను మరి ఏదైతే డ్యామేజ్ ను కంట్రోల్ చేసుకోవడానికి, అంటే డ్యామేజ్ ను తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేవిధంగా మరి దాని వెనుక ఇద్దరు అధికారుల మీద నెట్టేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నది. మరోవైపు అధికారులు ఇప్పటికే తప్పుల మీద తప్పులు చేస్తా ఉన్నారు. అందులో భాగంగా కేంద్ర సాధికారిక కమిటీని తప్పుదోవ పట్టించడానికి ఓల్డ్ డేట్లతోటి మాన్యువల్ గా మరి అనుమతులను రాసుకొని పోయిందట. దాని మీద కూడా వాళ్ళకి ఇబ్బందులు తప్పవు. ఎందుకంటే ఖచ్చితంగా మరి అవి ఏదైతే ఆన్లైన్ ద్వారానే అప్లై చేసి ఉండాలి, ఆన్లైన్ ద్వారానే అనుమతులు ఇచ్చి ఉండాలని మరి ఏదైతే ఖచ్చితమైన నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలు కాలరాసి వీళ్ళు మాన్యువల్ పట్టుకొని పోయిండ్రు. దాని మీద కూడా అధికారులకు మళ్ళీ అక్షింతలు తప్పై ఏది ఏమైనా హెచ్సియు భూముల్లో అధికారులే బలి పశువులు కాబోతా ఉన్నారు. గతంలో చూసుకున్నట్టయితే ఫార్ములా వన్ రేస్ కేసు విషయంలో మరి అక్కడ ఏం జరిగినా కూడా మంత్రిగా నాదే బాధ్యత అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ ప్రకటించిండు. కానీ హెచ్సియు భూముల మీద ఇప్పటి వరకు revanth reddy స్పందించడం లేదు. ఏదైనా జరిగితే అధికారుల మీద నెట్టేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరోవైపు సిఎస్ ఈ నెలాఖరులో మరి ఇక్కడ పదవి విరమణ చేయబోతా ఉన్నది. మరి ఆమె మెడకు మాత్రం ఈ ఉచ్చు బిగుసుకుపోతా ఉన్నది అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. హెచ్సియు విద్యార్థి విడుదల పదహారు రోజుల అనంతరం జైలు నుంచి బయటకు రోహిత్ కు ఘనస్వాగతం పలికిన తోటి విద్యార్థులు వర్సిటీ భూముల కోసం పోరాటం ఆపుపోమని వెల్లడి అని చెప్పి ఇద్దరు విద్యార్థులను ఏదైతే అరెస్ట్ చేసిరో అందులో ఒక విద్యార్థికి మరి వారం రోజుల క్రితమే బెయిల్ వచ్చింది. రెండో విద్యార్థికి పదహారు రోజుల తర్వాత నిన్నటి రోజున బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ నుంచి బెయిల్ రావడంతో జైలు నుంచి వచ్చిన ఆయన ఘన స్వాగతం పలికిరు. యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో హెచ్సియు భూముల అంశంలో వెనక్కి తగ్గేది లేదని చెప్పి నిన్నటి రోజున వాళ్ళు ప్రతినబూనిన అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. జూలై నుంచి మద్యం ధరల పెంపు, రెండు వేల కోట్ల అదనపు ఆదాయమే లక్ష్యంగా కసరత్తు. సీఎం జపాన్ నుంచి రాగానే లిక్కర్ రాగానే నిర్ణయం జూన్ ముప్పైన లిక్కర్ కంపెనీలతో ముగియనున్న ఒప్పందం అని చెప్పి జూలై నుంచి మద్యం రేట్లు భారీగా పెంచడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ రియల్ ఎస్టేట్ పూర్తిగా డమాల్ అయిపోయింది, రియల్ ఆదాయం పాతాళానికి పోయింది కాబట్టి ఇక మిగిలిన ఆదాయం మరి పెంచుకోవాలని అంటే మిగిలింది ఒకటే లిక్కర్ మీద. ఇప్పటికే మరి ఇక్కడ రకరకాల ప్రయత్నాలు చేస్తా ఉన్నది. ఇంటింటికి కూడా రేపు డోర్ డెలివరీ చేసిన ఆశ్చర్యం లేదు. గతంలో చూసుకున్నట్టయితే మరి ఇక్కడ మొన్నటి రోజున sridhar babu ఒక ప్రకటన చేసిర్రు, మీ హయాంలో మీరు చౌకధరల దుకాణాలలో కూడా లిక్కర్ పెట్టి అమ్మిండ్రు అని. మరి ఆ చౌకధరల దుకాణాలలో లిక్కర్ పెట్టి అమ్మిండ్రో లేదో ఇప్పటి వరకు తెలంగాణ సమాజం చూడలే. కానీ వీళ్ళైతే మరి సాచెట్లు ఏదైతే మన ఫ్రూటీ అదేవిధంగా మజా లాంటి ప్యాకెట్లు ఏవైతే వస్తాయో ఆ ప్యాకెట్లలో కూడా మద్యం అమ్మడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఊరూరా లిక్కర్ షాపులు తెరవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. బెల్ట్ షాపులను రద్దు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టి ఆ బెల్ట్ షాపులను మరి రెట్టింపు చేసిండ్రు. ఇంకా దాన్ని ఇంకా పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఊరూరా బార్కులు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. బార్ల సంఖ్యను పెంచే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాంతో పాటు ఇక్కడ మద్యం ధరలను పెంచి మరో రెండు వేల కోట్ల అదనపు ఆదాయం సంపాదించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రియల్ ఎస్టేట్ మాత్రం అధ పాతాళానికి తొక్కేసింది. పూర్తిగా మరి స్వయంకృత అపరాధం కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. రియల్ ఆదాయం పాతాళానికి కాంగ్రెస్ పాలనలో పడిపోయిన స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ రాబడి ఫిబ్రవరి నెలలో వచ్చింది ముప్పై ఎనిమిది శాతమే. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఫిబ్రవరి నెలకు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ఆదాయం అంచనా పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు అయితే ఏడు వేల ముప్పై మూడు కోట్లు మాత్రమే వచ్చినాయి. ఆదాయం వచ్చింది ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది. నిరుడు ఇదే నెలలో వచ్చిన ఆదాయం డెబ్బై పాయింట్ ఒకటి ఆరు శాతం. మరి ఇక్కడ ఈ రకంగా పూర్తిగా రియల్ ఆదాయం ఎట్లా పడిపోయింది అనేది ఈరోజు తెలంగాణ సమాజం అందరికీ కూడా తెలుసు. హైడ్రా భూతాన్ని చూపించేదైతే వసూళ్లకు పాల్పడదామని ప్రయత్నం చేసిండ్రో ఇటు రెంట్కి చెడ్డ రేవెళ్ళ మరి సెలబ్రిటీలను, నాగార్జున లాంటి సెలబ్రిటీలను ఇబ్బందులు పెట్టి మరి ఇక్కడ ఏదైతే మేము ఆ రెండు ఏదైతే జంట సాగరాలను కాపాడుతామని చెప్పి మరి హడావిడి చేసి చెరువులను కాపాడుతామని, చెరువులను పునరుద్ధరిస్తామని చెప్పి మరి ఏదే రాత్రి రాత్రి నోటీసులు ఇచ్చి సెలవు వేళల్లో కూడా మరి ఏదైతే పారాని ఏదైతే పచ్చని పారాని పచ్చని అవి తోరణాలు కట్టుకుంటారు, ఆ తోరణాలు కూడా ఆరకముందే పేద ప్రజలే కూడా కూల్చేసిండ్రు. ఒకరు ఇద్దరు సెలబ్రిటీలే కూల్చేసి హైప్ క్రియేట్ చేసిండ్రు. ఆ తర్వాత హైడ్రా హైడ్రా ద్వారా ఒకవైపు రియల్ ఎస్టేట్ దెబ్బతింటే ఇప్పుడు హైడ్రా కూడా చేతులు కట్టేసుకొని కూర్చున్నది. ఎన్ని చెరువులు పునరుద్ధరించిండ్రా అని చెప్పి మరి ఇక్కడ హైడ్రా కమిషనర్ రంగనాథన్ కనుక అడిగినట్టయితే మరి ఆయన ఇప్పటి వరకు ఒక్క చెరువును కూడా మరి పునరుద్ధరించిన పాపాన పోలేదు. అదేవిధంగా మరి ఎంఐఎంకు సంబంధించిన వాళ్ళ కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఓవైసీ కాలేజీలు నడి చెరువులో ఉన్నాయి. మరి ఆ నడి చెరువులో ఉన్న విషయాన్ని సోషల్ మీడియా ద్వారా ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తే వాళ్ళ దగ్గర పోయి కనీసం నోటీసులు ఇచ్చిన పాపాన కూడా పోలేదు. దాంతో హైడ్రా రెక్కలు ముడుచుకున్నది, కానీ రియల్ ఎస్టేట్ మాత్రం ధమాల్ అన్నదనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక జపాన్లోనూ అప్పుల వేట పదకొండు వేల ఆరు వందల తొంభై మూడు కోట్ల అప్పు కావాలని జపాన్ ఏజెన్సీ జైకాన్ కోరిన రేవంత్ మెట్రో రైలు మూసీ పునరుజ్జీవం, రేడియల్ రోడ్లకు సాయానికి వినతి, రుణం ఇవ్వాలంటే కేంద్రంతో మాట్లాడండి, జైకా సీనియర్ వైస్ ప్రెసిడెంట్ సూచన అని చెప్పి జపాన్కు వెళ్ళిండు మన రేవంత్ అన్న. మొత్తం అక్కడ నుంచి భారీ ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తా అని మరి ఇక్కడ ఆ శ్రీధరన్నను కూడా తీసుకుపోతా అన్నాడు. మరి శ్రీధరన్ననేమో పోలేదు, ఎందుకంటే ఇప్పటికే దావోస్కు పోయొచ్చిన, దావోస్కు రెండు సార్లు పోయొచ్చిన, ఓసారి నలభై వేలు అన్నా, ఓసారి లక్ష డెబ్బై ఎనిమిది వేలు అన్నా, ఈ నలభై అట్టేట పోయినాయి, లక్ష డెబ్బై ఎనిమిది వేలు మరి ఆ మొత్తానికే మూసీలో మునిగిపోయినాయి. మళ్ళీ పోయి జపాన్ నుంచి తెస్తానా అంటే ఎవరు నమ్ముతాడు నన్ను, నీ నువ్వు మునిగిపోయే నావలా నన్ను పక్క కూర్చుని పెట్టుకుని నన్ను ఎందుకు ముంచుతావు అనుకున్నాడు ఏమో కానీ లాస్ట్ మినిట్లో ఆయనే జపాన్ పర్యటన రద్దు చేసుకున్నాడు. ఈయనేమో పెట్టుబడుల ముసుగుల అప్పుల వేటలో పడ్డాడు అనే విషయాన్ని ఇక్కడ మనం ప్ర ప్రధానంగా చూడవచ్చు. ఇక కాంగ్రెస్ గూండాగిరి, గంభీరావుపేట కొనుగోలు కేంద్రంలో ప్రోటోకాల్ రగడ, ఫ్లెక్సీలో ఎమ్మెల్యే ktr ఫోటో పెట్టలేదని బీఆర్ఎస్ నిరసన. మరి ఇక్కడ ఏదైతే సిరిసిల్లలో చూసుకున్నట్టయితే అక్కడ ఉన్న కలెక్టర్ అయితే కాంగ్రెస్ కార్యకర్త కంటే అధ్వానంగా తయారైండు. అక్కడ ఏది చూసినా కూడా ktr మీద విషం కక్కే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ktr ఫోటో పెట్టుకొని ఏదైతే పాన్ ఏదైతే హోటల్ నడిపిస్తా ఉన్నాడో ఆ హోటల్ నిర్వాహకుని టైలర్తో సహా అక్కడ నుంచి లేపేస్తే ktr మళ్ళీ అన్ని అనుమతులతోటి ఆయనకు ఆ రూమ్ చూపించి ఆ రూమ్ లో టీ స్టాల్ పెట్టించిండు. అదేవిధంగా పాల రైతులందరినీ కూడా పాల కేంద్రాన్ని మూసేసే ప్రయత్నం చేస్తే రైతులందరూ తిరగబడడంతో కలెక్టర్ అక్కడ నుంచి తెరిచిండు. మరి ఆ కలెక్టర్ ను తీసుకొచ్చి హైకోర్టు ఇంకో విషయంలో ఏదైతే మరి భూ పరిహారం చెల్లింపు విషయంలో ఆ ఏదైతే మహిళ మీదనే ఉల్టా కేసు పెట్టిండో ఆయన రెండు గంటల పాటు హైకోర్టులో నిలబెట్టింది. అయినా కూడా ఆయన వైఖరిలో మాత్రం మార్పు రాలేదు. నిన్నటి రోజున కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తే స్థానిక ఎమ్మెల్యే ఫోటో లేకుండా అక్కడ కొనుగోలు కేంద్రాల వద్ద ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడాన్ని మరి ఇక్కడ బీఆర్ఎస్ నాయకులు ప్రశ్నిస్తే కాంగ్రెస్ నాయకులు దాడి చేస్తా ఉన్నారు. అంటే ఇటు పోలీసులు ఏ విధంగా మరి వాళ్ళ అధికార దుర్వినియోగానికి పాల్పడతా ఉన్నారు, పోలీసులు కాంగ్రెస్ నాయకుల కనుసన్నల్లో మరి ఏ విధంగా పనిచేస్తా ఉన్నారు, వాళ్ళ చెప్పు చేతులలో ఏ విధంగా ఉంటున్నారో కూడా మనం ఇక్కడ ప్రధానంగా చూడవచ్చు. ఇక మంత్రి పదవి వేయకుండా సీఎంనే దించేస్తాం, అడ్డుకున్నోళ్ళ భరతం పడతాం, revanth reddy సామాజిక వర్గం మంత్రులకు మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి అభిమానుల హెచ్చరిక, ముదిరాజ్ అభిమాన సంఘం పేరిట లేఖలు, సీఎం సొంత జిల్లాలో కలకలం అని చెప్పి మరి ఇప్పటి వరకు revanth reddy ఇప్పిస్తాడు ఇప్పిస్తాడు అని చెప్పి మరి ఏదైతే శ్రీహరి ఎమ్మెల్యే శ్రీహరి వాకిటి శ్రీహరి ముదిరాజ్ సంఘానికి సంబంధించిన వాళ్ళకి ఇస్తా అని ఎంపీ ఎలక్షన్లలో ఏదైతే మాట ఇచ్చిండో ఇప్పటి వరకు ఆయనకు మంత్రి పదవి ఇప్పించడంలో మరి ఆయన విఫలమైండు. దాంతో వాళ్ళందరూ కూడా తిరగబడి రేవంత్ రెడ్డిని రెడ్డి సామాజిక వర్గ మంత్రులందరినీ కూడా మరి ఇక్కడ వీళ్ళు ఏదైతే భరతం పడతాం అని చెప్పి వాళ్ళకు హెచ్చరికలు చేస్తూ లెటర్లు రాస్తా ఉన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వాన్నే కూలగొడతాం అంటా ఉన్నారు. ఇది వాళ్ళ సొంత పార్టీలో మరి ఇక్కడ మమ్మల్ని కూలగొడతా అంటాను కూలగొడతా అంటాను అని చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అసొంటోళ్ళు ఏదైతే ముసలి కన్నీరు కడుతా ఉన్నారో దానికి నిన్న రోజున ktr సమాధానం చెప్పిండు, మిమ్మల్ని ఎవరు పడగొట్టాల్సిన అవసరం లేదు, మీకు మీరే మునిగిపోతారు, ఐదేళ్ళు మీరే ఉండుండి, ఆ తర్వాత ఇరవై ఏళ్ళైనా మీకు కాంగ్రెస్ కు ఓటేసే నాదుడే ఉండడు, కాబట్టి మేము మిమ్మల్ని కూలగొట్టే ఆ దరిద్ర పని చేయము అని కూడా చెప్పిన పరిస్థితిని మనం గమనించవచ్చు.
సాక్షి దినపత్రిక విషయానికి వస్తే ఫ్యూచర్ సిటీలో మరుబెని పార్క్ అట తయారీ ప్లాంట్ల ఏర్పాటుకు అనువుగా అధునాతన పారిశ్రామిక పార్క్ అభివృద్ధి అని చెప్పి వెయ్యి కోట్ల ప్రారంభ పెట్టుబడిని పెట్టుబడికి జపాన్ సంస్థ సంసిద్ధత, ముప్పై వేలకు పైగా ఉద్యోగాలు లభిస్తాయన్న ముఖ్యమంత్రి. మరి ఇలా మాటలు కోటలు కడితే పనులు మాత్రం గడప దాటదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక అసలు విషయాన్ని చూస్తున్నైతే మెట్రో రైలు రెండో దశ కింద పదకొండు వేల ఆరు వందల తొంభై మూడు కోట్ల రుణం కోసం ఇక్కడ విజ్ఞప్తి అట. మొత్తానికైతే మనకు కావాల్సింది ఇది పెట్టుబడులు, వాళ్ళ అచ్చుడు, వీళ్ళు ఫ్యూచర్ సిటీ డెవలప్ అవ్వడు, వాళ్ళు పెట్టుబడులు పెట్టుడు, వీళ్ళు ఉద్యోగాలు అచ్చుడు, ఇవన్నీ జరుగునో జరగకపోనో అని తర్వాత ముచ్చట. కానీ ఇక్కడ పదకొండు వేల ఆరు వందల తొంభై మూడు కోట్ల మరి ఇక్కడ ఏదైతే ఆ అప్పిస్తే మేమైతే మా దగ్గర పనులు నడిపించుకుంటామయ్యా అని చెప్పి వాళ్ళకు సాగిలపడుతున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక పుప్పాలగూడలో IT knowledge hub నాలుగు వందల యాభై ఎకరాల్లో ఏర్పాటుకు సత్వర చర్యలు. గతంలో ప్రజాప్రతినిధులు ఐఏఎస్లకు ఇచ్చిన రెండు వందల ఎకరాలు, పారిశ్రామిక అభివృద్ధి సంస్థకు చెందిన మరో రెండు వందల యాభై ఎకరాలు గుర్తింపు, నాలుగు వందల యాభై ఎకరాల్లో మొదటి దశ నాలెడ్జ్ హబ్ ఏర్పాటు అధికారం ఆదించిన బట్టి sridhar babu, పొంగులేటి అని ఈ ముగ్గురు మంత్రుల ఉప కమిటీ నడుస్తా ఉన్నది. ఏదైతే ఇప్పుడు హెచ్సియుకు సంబంధించిన కంచ గచ్చబౌలి భూముల వ్యవహారాన్ని మరి ఇక్కడ పక్కదో పట్టించాలంటే మరి చిన్న గుంత ముందట ఏదో పెద్ద గీత గీయాలి, మళ్ళొక వివాదాస్పద అంశాన్ని టచ్ చేస్తేనే ఇది పక్కకు జరుగుతుందని మరి ఎమ్మెల్యేలకు అదేవిధంగా ఐఏఎస్లకు ఇచ్చిన భూమి ఏదైతే మరి ఇక్కడ సుప్రీంకోర్టు రద్దు చేసిందో దాన్ని దానిలో కూడా నాలెడ్జ్ సెంటర్ ఏర్పాటు చేస్తాం నాలుగు వందల యాభై మరి ఎకరాలలో అని చెప్పి ఇక్కడ ఒక వివాదాన్ని సృష్టించే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. భూభారత్తో అన్నదాతల కష్టాలు తీరుస్తాం, భూభారత్తో అన్నదాతల కష్టాలు తీరుస్తారో అన్నదాతల భూములకు రక్షణ ఉంటుందో ఉండదో ఇంకా భూభారతి అనేది పూర్తి స్థాయిలో వెలుగులోకి వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే మళ్ళీ మాన్యువల్ సిస్టమ్ రాబోతా ఉన్నది, మళ్ళీ విఆర్ఓ వ్యవస్థ రాబోతా ఉన్నది, మళ్ళీ మరి ఇక్కడ అనుభవదారు కాలం రాబోతా ఉన్నది. అనుభవ కాలదానం రాను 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 అది మరి ఏదైతే కబ్జా కాలం నుంచి ఇక్కడ మళ్ళీ పట్టా కాలంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. మరోవైపు చూసుకున్నట్టయితే ఏదైతే నిజమైన లబ్ధిదారులైన అసైన్డ్ భూములు ఉన్న వారికి కూడా హక్కులు కల్పిస్తూ ఉంటా ఉన్నారు. ఇక్కడనే ఉంటది ఈ అసైన్లలో హక్కులు కల్పించే అంశంలోనే భారీగా చేతులు మారే అవకాశం ఉంటది. ఇప్పటి వరకు అసైన్డ్ భూములు ఏదైతున్నాయో వాళ్లకు వాళ్లకు వాళ్ళ వారసులకు తప్ప అది అమ్మడానికి కానీ క్రయ విక్రయాలన్నింటి కూడా నిషేధం ఉన్నది. ఈరోజు హక్కులు కల్పిస్తే వాళ్ళకి అమ్ముకునే అవకాశం ఉంటది. కాబట్టి మరి ఇక్కడ ఏదైతే హైదరాబాద్ లాంటి చోట్ల మరి కోట్లాది రూపాయల అసైన్డ్ భూములు ఉన్నాయి, ఈరోజు వాళ్ళకి హక్కులు కల్పిస్తే అవి మరి వెంటనే యాజమాన్యము ఆ పేర్లు మారే అవకాశం ఉంటుంది, వేరే చేతులు మారే అవకాశం కూడా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక ఏదైతే ఆ మారుబేని వస్తా ఉన్నట ఆరు వందల ఎకరాల్లో మారుబేని అని చెప్పి ఆంధ్రజ్యోతిలో రాసిండు. అసలు విషయం మాత్రం ఇక్కడ రాసిండు పదకొండు వేల ఆరు వందల తొంభై మూడు కోట్ల రుణం మాత్రం ఇవ్వండి అని. మరి ఇక్కడ అప్పుల వేటకు వేయండా revanth reddy, మరి ఇక్కడ పెట్టుబడులు తీసుకురాని వేయండా అని అంటే మరి వెయ్యి కోట్లదేమో పెట్టుబడి, పదకొండు వేల కోట్లదేమో అప్పు అని అంటే మరి దీన్ని బట్టి ఆయన ప్రయారిటీ దేని దేనికి ఉన్నదనే విషయాన్ని అయితే మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి.
సుప్రీంకోర్టుకు అధికారం అనుక్షిపణిలా, ప్రజాస్వామ్య శక్తులకు వ్యతిరేకంగా ఆర్టికల్ వన్ ఫోర్ టూ అధికారాలు రాష్ట్రపతిని సుప్రీంకోర్టు ఎలా నిర్దేశిస్తుంది? ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో దొరికిన నగదుపై దర్యాప్తు ఏమైంది? ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు కాలేదు? జడ్జీలు అతీతమా? చట్టాలు చేసేది వారే, అమలు చేసేది వారే, వారే సూపర్ పార్లమెంట్ అన్నట్టు పరిస్థితి ఉంది. ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ సంచలన వ్యాఖ్యలు అని చెప్పి సుప్రీంకోర్టు ఏదైతే మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన కేబినెట్ ఆమోదాలకు శాసనసభ శాసనసభలో చేసిన బిల్లులు ఆమోదం పొందడానికి గవర్నర్ల దగ్గర మరి ఇక్కడ ఆ నెలలకు నెలలు, ఏడాదులకు ఏడాదులు ఉంచుకోవడం కానీ, లేదంటే వాళ్ళు రాష్ట్రపతి పంపినా కూడా దాన్ని తొక్కిపెట్టి బయటికి రాకుండా నెలల నెలలు గడపడాన్ని మరి తీవ్రంగా తప్పు పట్టింది. రాష్ట్రపతి అయినా కూడా మూడు నెలల లోపు దాని మీద నిర్ణయం తీసుకోవాలి, దాన్ని తిప్పి పంపాలి. తిప్పి పంపిన తర్వాత మళ్ళీ మళ్ళీ వచ్చినట్టయితే దాన్ని నెలలోపే మరి ఖచ్చితంగా దాని మీద ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, తీసుకోకపోతే ఆ బిల్లు పాస్ అయినట్టే అని చెప్పి ఏదైతే సుప్రీంకోర్టు చెప్పిందో దాని మీద నిన్నటి రోజున ఉపరాష్ట్రపతి మరి ఇక్కడ జగదీప్ ధన్ఖడ్ మరి తీవ్రంగా వ్యాఖ్యలు చేసిరు, సంచలన వ్యాఖ్యలు చేసిందట. మరి ఏదైతే మీకు అంత అధికారాలు లేవు సుప్రీంకోర్టుకు, మీరేమైనా అనుక్షిపణలాగా వాడుతా ఉన్నారు మీ అధికారాలను, మీ అధికారాలు పరిమితమే, మీరు మీరు న్యాయ వ్యవస్థ శాసన వ్యవస్థను శాసించే అవకాశం లేదు అని చెప్పి నిన్నటి రోజున ఆయన విరుచుకుపడుతున్న అంశాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. సర్కారును పడగొట్టే కర్మ మాకేంటి? ప్రజలే రోడ్లపైకి వచ్చి ప్రభుత్వాన్ని కూలగొడతారు. కాంగ్రెస్ కు వచ్చే ఇరవై ఏళ్ల పాటు ప్రజలు ఓట్లేదు, సిగ్గు శరం లేకనే రేవంత్ రాజీనామా చేయలేదు. కొందరు పోలీసుల తీరుపై సుప్రీంకోర్టుకు వెళ్తాం, పర్యావరణ ధ్వంసంపై విచారణ చేపట్టాలి. మరి ఇక్కడ సర్కారును పడగొడతారు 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 అని ఏదైతే అంటున్నారో ఆ పడగొట్టాల్సిన దుస్థితి మాకు లేదు అని చెప్పి ఇక్కడ తేట తెల్లం చేసిన పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక పది రోజుల్లో బీజేపీకి కొత్త సారథట. పార్టీ జాతీయ అధ్యక్షుడి నియామకంపై ఆర్ఎస్ఎస్ బీజేపీ నేతల మధ్య ఏకాభిప్రాయం. మేలో పూర్తి స్థాయి మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ, నాలుగైదు రాష్ట్రాలకు గవర్నర్ల నియామకాలపై చర్చలు అని చెప్పి ఇక్కడ కేంద్రంలో బీజేపీ అధ్యక్షుని అదేవిధంగా రాష్ట్రంలో బీజేపీ అధ్యక్షుని నియమించడానికి ఇటు అధికార పార్టీ, కేంద్రంలో ఉన్న అధికార పార్టీ మీనమేషాలు లెక్క పెడుతున్నది. ఇక రాష్ట్రంలో అధికార పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ ఆరు మంత్రివర్గ బెర్తులను నింపడానికి అది కూడా మీనమేషాలు లెక్క పెడతా ఉన్నది. మరి ఇక్కడ రెండు కీలకమైన పార్టీలు, రెండు జాతీయ పార్టీల దుస్థితి ఏ విధంగా ఉన్నది అని అంటే, వాళ్ళేమో అధ్యక్ష పదవిని నియమించుకోవడానికి నానా తంటాలు పడతా ఉంటే వీళ్ళు మంత్రివర్గంలో ఉన్న ఆరు బెర్తులు నింపడానికి నానా తంటాలు పడుతున్న అంశాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే గ్రూప్ వన్కి సంబంధించిన ప్రధాన వార్తను ప్రచురించింది. అదేవిధంగా మరి ఇక్కడ రేవంత్ అన్న ఏదైతే వెయ్యి కోట్ల పెట్టుబడి, పదకొండు వేల ఆరు వందల తొంభై మూడు కోట్ల అప్పుకు సంబంధించిన వార్తను ప్రచురించింది.
సాగులో నాయకత్వం అట, క్రియాశీలకంగా నిర్ణయాత్మకంగా మహిళలు ఇక్రా ఇక్రిశాట్ అధ్యాయంలో వెల్లడి అని చెప్పి మరి ఏదైతే ఇక్కడ సాగుకు సంబంధించిందల్లా రైతులందరూ కూడా ఇంతవరకు మగవాళ్ళే ఉండేది. మరి మహిళా రైతుల సంఖ్య కూడా గణనీయంగా పెరుగుతున్నది. మహిళలు కూడా మరి ఇక్కడ పారిశ్రామిక రంగంలో కాదు వ్యవసాయ రంగంలో కూడా దూసుకుపోతా ఉన్నారు అని చెప్పి దానికి సంబంధించిన వార్తను ప్రచురించింది. ఇక జూలై ఆఖరి వరకు పదహారు పాయింట్ రెండు టీఎంసీలు కావాలి. శ్రీశైలం సాగర్ నుంచి ఏపీ నీళ్లు తరలించకుండా చూడండి కృష్ణా బోర్డుకు తెలంగాణ లేఖ మీరు లేఖలు రాసుకుంటా మీనమేషాలు లెక్క పెట్టుకున్న నుండి వాళ్ళేమో మన ఆంధ్రకు సంబంధించిన సిఐఎస్ఎఫ్ వాళ్ళని తీసుకొని వచ్చి దౌర్జన్యంగా నీళ్లు తీసుకొని పోతా ఉన్నారు. మరి ఇక్కడ కృష్ణాలో మన వాటా తగ్గింది వాటా తగ్గింది అంటారు. మనం ముప్పై నాలుగు శాతాన్ని కూడా వాటాను వాడుకోలేని దుస్థితిలో ఉన్నది. ఈరోజు ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది శాతం వరకు మాత్రమే నీటిని వాడుకున్నది. మన వాటా మనం వాడుకోలేని ఇక్కడ అసమర్థ ప్రభుత్వం ఇంకా గత ప్రభుత్వం మీద నిందలేసే ప్రయత్నమే చేస్తా ఉన్నది తప్ప మరి ఇక్కడ ఏపీని ధీటుగా ఎదుర్కోవడంలో మాత్రం వెనుకబడ్డది. కేఆర్ఎంబీకి కేఆర్ఎంబీకి మరి ఇక్కడ కృష్ణా ప్రాజెక్టులు అప్పగించద్దు అని చెప్పి మరి పది సంవత్సరాల పాటు కేఆర్ఎంబీకి ఇవ్వకుండా కేంద్రంతో మరి ఘర్షణాత్మక వైఖరితోటే పెట్టుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో మేము కేంద్రానికి కేఆర్ఎంబీకి అప్పచెప్పేది లేదంటే revanth reddy వచ్చి రావడంతో కేఆర్ఎంబీ చేతిలో పెట్టి ఈరోజు తాగునీటి కోసం కూడా వాళ్ళను మరి ఇక్కడ మంచినీళ్ళు మహాప్రభు అని అడుక్కునే దుస్థితికి తీసుకొచ్చిన revanth reddy పరిపాలన వైఫల్యంతో ఇప్పటికే తెలంగాణను పూర్తిగా అధపాతాళానికి దొక్కిన revanth reddy ఇంకా అప్పుల కోసం మరి దేశ విదేశాలు తిరుగుతున్న అంశాన్ని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇది ఈ రోజు morning news. తిరిగి రేపు కలుద్దాం. Thank you thank you very much.